Hi, welcome to Chitti vlogs అండి. ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ. చిన్న ముక్కలు కోసి శుభ్రం కడిగేసి పసుపు, ఉప్పు, నూనె వేసి ఉడకపెడుతున్నామండి. ఫస్ట్ ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మసాలాలు అవి రెడీ చేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. గరం మసాలా అయిపోయింది ఇంట్లో. ధనియాలు వేసేసానండి, పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ధనియాలు వేపి పక్కన పెట్టుకున్న, చల్లారితే. లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి. ఆల్మోస్ట్ ముక్కలు ఫ్రై అయినట్టు అయిపోయినండి. ఇప్పుడు ఇంకొంచెం చూడండి, టమాటాలు, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తున్నానండి. టమాటాలు ఎక్కువ ఉంటేనే గ్రేవీ గ్రేవీగా బాగుంటుందండి, అందుకే టమాటాలు ఎక్కువ వేసుకుంటున్నాను నేను. ఇలా కలిపేసి మూత పెడదామండి. కలగలిపేసి మూత పెట్టుకుందాం. మీరే చూడండి కర్రీ వండినాక ఎలా ఉంటుందో, గుజ్జు గుజ్జుగా బాగా వస్తుంది. టమాటా మటన్ కర్రీ అండి ఇది. అండి మసాలా పేస్ట్ వేసుకున్నాను. అల్లం, చిన్నుల్లిపాయి, కొంచెం పెద్ద ఉల్లిపాయ, చెక్క లవంగాయ అండి. కూరలో వేస్తాం, కారం వేసుకుందాం అండి కూరలో. సరిపడి నేను తీసుకుందామండి. కొన్ని కారాలు బాగా ఘాటుగా ఉంటాయి, చూసి వేసుకోండి, ఎందుకంటే మసాలా కూడా వేస్తాం కదా. పేస్ట్ వేసుకుంటున్నానండి, అల్లం పేస్టు, చిన్నుల్లిపాయ అల్లం. బాగా కలదిప్పేసి మూత పెట్టుకుందాం అండి, మగ్గిపోద్ది. ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పుడే వేసిన గరం మసాలా వేస్తున్నానండి. లాస్ట్ అనమాట, ఫైనల్ గరం మసాలా వేసుకోవాలి. మటన్ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసినా చేయకపోయినా మెసేజ్ చేయండి, ఎక్కడ దాకా వెళ్తున్నాయో నేను చూడాలి, మాకు తెలియాలి కదా. ఉంటాను.